మీడియా రెండు రకాలు. అందులో ఒకటి ప్రభుత్వానికి డప్పు కొట్టేది అని చెప్పుకున్నాం కదా. ఇక ప్రతిపక్ష పార్టీలకు వెన్నుదన్నుగా ఉండే ఛానల్ పేపర్ల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. అధికారంలో ఉన్నప్పుడు ఈ ఛానల్స్ కు పేపర్లకు ప్రజా సమస్యలు గుర్తుకురావు. అప్పుడు కేవలం అభివృద్ధి మాత్రమే కనిపిస్తుంది, సంక్షేమం మాత్రమే దర్శనమిస్తుంది. పైగా తమకు అనుకూలమైన వ్యక్తి పరిపాలనలో ప్రాంతం మొత్తం సస్యశ్యామలం అయిపోయినట్టు అనిపిస్తుంది. అప్పుడు ఆ మీడియా హౌస్లలో పనిచేసే పాత్రికేయులలో విపరీతమైన సానుకూల దృక్పథం కనిపిస్తుంది. ఒక రకంగా వారికి అద్భుతమైన ఆనందమయమైన లోకం దర్శనమిస్తూ ఉంటుంది. ఒకసారి ఆ ప్రతిపక్ష పాత్రలోకి వెళ్లిపోయిన తర్వాత ఆ మీడియా హౌస్లకు, అందులో పనిచేసే వారికి ప్రజా సమస్యలు గుర్తుకు వస్తాయి, ప్రాంత సమస్యలు గుర్తుకొస్తాయి. అన్నింటికీ మించి ప్రతిదీ వారికి ఇబ్బందిగానే, వ్యతిరేక కోణంలోనే కనిపిస్తుంది. ఇలాంటి సందర్భాలలో వారి నోటి వెంట ఆగ్రహపూరితమైన మాటలు వస్తుంటాయి. కొన్ని సందర్భాలలో మరీ ముఖ్యంగా చర్చా వేదికలు నిర్వహించినప్పుడు వారి నోటి వెంట రాయడానికి వీలులేని, చెప్పడానికి సాధ్యం కాని మాటలు వస్తుంటాయి. వాటిని కేవలం కోపమనే కోణంలో మాత్రమే చూడాలి. ఆ మాటలను ఆయా మీడియా హౌస్లకు ఆపాదించకూడదు, సంబంధం ఉందని భావించకూడదు. ఆ మీడియా హౌస్లలో పనిచేసేవారు లేదా చర్చా వేదికలలో పాల్గొనేవారు మాట్లాడిన మాటలను వ్యతిరేక కోణంలో అస్సలు చూడకూడదు. ఒకవేళ ఆ మాటలను విన్నా పట్టించుకోకూడదు. జస్ట్ చూసి ఊరుకోవాలి, విని అలా ఉండిపోవాలి. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు అంటున్నది కూడా అలానే ఉంది. ఆంధ్ర పోలీసులు అరెస్టు చేసే దానికంటే ముందు సాక్షి ఛానల్లో ఆయన మాట్లాడిన మాటలు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పటికే ఆ విషయం గురించి తాను క్షమాపణ చెప్పానని, ఆ విషయాన్ని మొత్తం వెల్లడించాలని, ఇకపై జరిగేది జరుగుతుందని ఆయన తెగేసి చెప్పారు. ఈ మాట అంటున్నది కూడా మేం కాదు, సాక్షాత్తు ఆయన పనిచేస్తున్న ఛానల్లోనే ప్రసారమయ్యాయి ఈ వ్యాఖ్యలు. ఆ తర్వాత ఆయనను అత్యంత నాటకీయ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్టు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తుళ్లూరు ప్రాంతానికి తీసుకెళ్తున్నారు. సహజంగానే ఈ పరిణామాన్ని కూటమి నేతలు చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని అంటుంటే పాత్రికేయులపై కూడా కేసులు పెడతారా అంటూ వైసీపీ నేతలు అంటున్నారు. దీనినే నాణానికి అటు ఇటు అని చదువుకోవాలేమో.